హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే జీవితంలో తప్పకుండా చూడాలి, ప్రతి ఒక్కరూ చూడాల్సిన మూవీ అయితే ఇదండి. సో ఇలా ఎందుకు అంటున్నాను అన్నది ఎండ్లో చెప్తాను, ఎండ్ వరకు అయితే తప్పకుండా చూసేయండి. క్లియర్ కట్గా చెప్తాను, లాంగ్ అయినా కంపల్సరీ చూడండి. మూవీ చూసినా చూడకపోయినా ఈ వీడియో చూడడం వల్ల మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఇంకా ఈ నేమ్ ఏంటన్నది మీకు తమిళలో తెలిసిపోయి ఉంటుంది కదా, లక్కి భాస్కర్ movie అండి. ఇది వచ్చి 1-2 months 3 months అవుతుంది అనుకుంటా. ఎప్పుడు వచ్చింది అన్నది నాకు తెలియదు, కానీ నేనైతే హైదరాబాద్ వెళ్ళాను కదా మొన్న, మీకు తెలిసే ఉంటుంది కదా, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మూవీ అయితే నేను అప్పుడు చూసాను. నాకు మూవీస్ అంత ఇంట్రెస్ట్ ఉండదు, సో యూట్యూబ్ ఫోన్ అయితే చూస్తాను కానీ టీవీ అనేది తక్కువగా చూస్తాను. సో ఆ రోజు అక్క టీవీ సినిమా అయితే చాలా బాగుంది చెల్లి చూడు అన్నది. అప్పుడు చూడడం మొదలుపెట్టాను. ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే ఇది కంపల్సరీ చూడాలండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళము అప్పులు ఉన్నాయని ఇలా అలా అని ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. సో ఈ మూవీ అయితే చాలా బాగా తీశారు. ఈ మూవీలోకి వెళ్ళిపోతే హీరో పేరు భాస్కర్ అండ్ ఈయనకి మ్యారేజ్ అయిపోయింది, పాప బాబు కూడా ఉన్నాడు. సో మ్యాటర్లోకి వెళ్ళిపోతే వీళ్ళు ఒక మిడిల్ క్లాస్ కుటుంబము. ఇటు బండి వేసుకు, ఇంకొకటి ఏంటంటే బ్యాంక్ మేనేజర్, బ్యాంక్ మేనేజర్స్కి అదే బ్యాంక్లో ఎంప్లాయీగా చేస్తాడనమాట. బ్యాంక్లో ఎంప్లాయ్ చేసే వాళ్ళకి ఏంట్రా కష్టం అనుకుంటాం కదా మనం. సో దాన్ని బట్టి కూడా ఈ సినిమా అయితే బాగుంది. తను బ్యాంక్లో ఎంప్లాయ్ అయినా తన కష్టాలు అయితే తనకి తప్పలేదు. తను ఒక bank employee. Movie first scene ఏంటంటే తను స్కూటీ, ఇదివరకు వచ్చాయి కదా స్కూటీస్ పెద్ద పెద్ద చాలా వెనక ఇప్పుడు కూడా వస్తున్నాయి ఆ బైక్స్ స్కూటీస్. అలాంటి స్కూటీ వేసుకుని తనైతే బయటకు వస్తాడు. బయటకు వస్తే చాలు ఇటు అటు అటు అందరూ అప్పులు అడగడమే, నాకు 1000 ఎప్పుడు ఇస్తావు, నాకు 1200 ఎప్పుడు ఇస్తావు, నాకు 5000 ఎప్పుడు ఇస్తావు అని అడుగుతూ ఉంటారు. సో తనైతే నవ్వుకుంటూ ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అనుకుంటూ మాట్లాడుతూ వెళ్ళిపోతాడనమాట. తను ఎంప్లాయీగా చేస్తున్నారు అన్నాను కదా, బ్యాంకు వెళ్ళాక తన పని అయితే తను చూసుకుంటాడు. ఇంకోటి ఏంటంటే జీతం సరిపోవట్లేదని ఇంకొక పెట్టుకున్నాడు. అదేంటంటే ఇప్పుడు మనం బ్యాంక్ వెళ్ళినప్పుడు మనకేమో రాదు, ఇంగ్లీష్లో రాయడం రాదు ఒక్కొక్క పెద్ద పెద్ద వాళ్ళకి. అప్పుడు ఏం చేస్తాం, నేనున్నాను అనుకో నన్ను, మీరు ఉన్నారనుకో మిమ్మల్ని రాయమని అడుగుతాం. సో అలా ఒక్కొక్కరు ఒప్పుకుంటారు, మాకు ఖాళీ లేదని ఒక్కొక్కరు అయితే చెప్తారు. సో ఈయన ఏం చేశారంటే, సో అలా ఎవరు ఇబ్బంది పడకూడదు అండ్ మనకి అమౌంట్ వస్తుంది, వాళ్ళు ఇబ్బంది పడరు అని ఈయన పక్కన టేబుల్ అరేంజ్ చేసుకుని అలా పెద్ద పెద్దోళ్ళు మాకు డబ్బులు కావాలి, మేము ఎలా తీసుకోవాలి, ఒక లెటర్ ఇవ్వండి అని కట్ట అడుగుతారు కదా. సో అక్కడ ఫిలప్ చేస్తారనమాట. వీళ్ళని ఏమో కట్ట ఫిలప్ చేస్తూ ఆయన అయితే ఎంతో కొంత మనీ అయితే సంపాదించేవాడు. ఆ వచ్చిన మనీ ఏమో సరిపోయేది కాదనమాట. అండ్ ఫ్యామిలీ అయితే హ్యాపీగానే ఉండేది. ఈ అప్పుల బాధ అయితే కొంచెం తట్టుకోలేకపోయేవాడు. తర్వాత వీళ్ళ అబ్బాయి ఏమో చిన్న అబ్బాయి ఒక 6-7 ఇయర్స్ ఉంటాయి. తను ఎవరో బర్త్డేకి వెళ్తే అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, అందరు ఫంక్షన్స్కి వచ్చి నువ్వే కేక్ తింటావు కానీ నువ్వెప్పుడు పార్టీ ఇవ్వవురా, ఎప్పుడు ఆ షర్టే వేసుకొస్తావు నువ్వని వాడినైతే అంటారనమాట. వాడేమో చాలా ఫీల్ అవుతాడు. తర్వాత ఇంకొకటి ఏమైంది, వాళ్ళ ఇప్పుడు హీరోయిన్ వాళ్ళ అన్నయ్య కొడుకు కూతురు బర్త్డే అయితే వెళ్తారు. అక్కడ కూడా వీళ్ళ అమ్మ నాన్న బయట ఉంటే అక్కడ వాళ్ళ అత్త కేక్ పెడుతుంది. కేక్ తింటూ ఉంటే ఆ అబ్బాయికి నచ్చి అత్త ఇంకో పీస్ వెయ్యి అత్త అని అడుగుతాడు. అడిగితే వాళ్ళ అత్త అంటుంది, నీ ముఖానికి ఇదే ఎక్కువ, ఇంకొద్దు, ఇంకా నీ ముఖానికి ఇదే ఎక్కువ అంటుంది అంతే. అప్పుడు వాళ్ళ అమ్మ డోర్ దగ్గర ఉండి విని వెంటనే తన పేరు పెట్టి ఏ లెగు అని అంటుంది అని వాడు వెంటనే లెగుస్తాడు. ప్లేట్ అక్కడ పెట్టి వచ్చే అంటుంది. వాడైతే వాళ్ళ అమ్మ మాట ప్రకారం ప్లేట్ అక్కడ పెట్టి వచ్చేస్తాడు. తనేమో నేనేం అనలేదు నేనేం అనలేదు అంటే చిన్నపిల్లవాడు కదా ఎక్కువ తిండు కదా అని అలా అన్నాను అనేమో తనైతే చెప్తూ ఉంటుంది. అయినా వాళ్ళ అమ్మకి కోపం వచ్చేసి వచ్చేస్తుంది. వాళ్ళ అన్నయ్యకి మేము వెళ్ళొస్తామని చెప్పి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. తర్వాత ఏమైందంటే ఇంకా సీన్లోకి వెళ్ళిపోతే అలాగే ఇప్పుడు ఎంప్లాయీస్ దగ్గరికి మాకు ఇలాగా రాయాలి, మాకు ఇంగ్లీష్ రాదు అని రాయించుకోవడానికి వస్తారని చెప్పాను కదా. అలా ఒక ఆయన ఒకరోజు వస్తారు. ఆయన ఏంటంటే వాళ్ళ సరుకు అనేది వేరే చోట ఉండిపోయింది, దానికైతే లోన్ కావాలి అంటారు. 3 lakhs loan కావాలి సార్, మాకు లోన్ ఏదో ఒకలా ఇప్పించండి అంటారు. షూరిటీ ఉందా అని అడిగితే షూరిటీ లేదంటారు. అప్పుడు ఎలా ఎలా అని ఆలోచిస్తే please sir please sir help చేయండి అని చాలా డేస్ మట్టి తిరుగుతూ ఉంటాడు. అప్పుడు తినకి బ్రోకర్గా ఫ్రెండ్లా ఉంటాడు ఒక అబ్బాయి. దాంట్లో అయితే టీలు గట్రా సప్లై చేస్తూ ఉంటాడు బ్యాంక్ మేనేజర్స్ గట్టని. తను ఒకరోజు ఆలోచించి నువ్వు ఏదో ఒకలా హెల్ప్ చేయొచ్చు కదా, మనకి ఒక షేర్ తీసుకుందాము ఆయన చెప్తాను నేను అంటాడు. ఎలా రాది కష్టము అని అయితే ఈయన అంటాడు. ఈయనైతే నిజాయితీ పరుడుగా ఒక రూపాయి కూడా తీసుకోకుండా బ్యాంక్లో ఎంప్లాయీగా చేస్తున్నారనమాట. అప్పుడైతే సరే అని ఒప్పుకుని ఒక్కొక్క రోజు 2 రోజులు అలా ఆ బ్యాంక్లో డబ్బు తీసి వాళ్ళెవ్వరికీ తెలియకుండా తీసి ఈయనకైతే ఇచ్చాడు. ఆ నైట్ మీరు ఇడిపించుకు రావాలి, మాకు అయితే షేర్ ఇవ్వాలి అని చెప్తాడు. సరే అని ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత ఈయన ఇంటికి వెళ్ళి పడుకుంటాడు భాస్కర్. పడుకుంటే కల ఏమని వస్తుందంటే ఆ ఇచ్చిన ఆయన అండ్ వీళ్ళ ఫ్రెండ్ తిన్ని మోసం చేసినట్టు వెళ్ళిపోయినట్టు కల వస్తుంది. లెగ్గానే తెల్లారిపోతుంది. తెల్లారిన వెంటనే ఆ 3 లక్షలు ఇచ్చిన ఆయన వచ్చి, సార్ మనకి సరుకు అనేది వచ్చేసింది, మీరేం టెన్షన్ పడకండి అని చెప్తాడు. సో హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. అప్పుడప్పటి నుంచి వాళ్ళ లైఫ్ అనేది మారుతూ ఉంటుంది. డబ్బులు బ్యాంక్లో తీసి ఇలా మార్చడం, అవి తీసి అక్కడ పెట్టడం, అండ్ అన్నీ కొనుక్కోవడం, ఇక్కడ బాకీలు అడిగే వాళ్ళందరికీ బాకీలు ఇచ్చేయడం అలా అలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ వైఫ్ ఏమో డౌట్ పడి ఏంటి అని గట్టా అడుగుతూ ఉంటుంది. వాడైతే చెప్పరు. అంటే వీనికి ప్రమోషన్ వస్తుంది అనుకున్నాం, ప్రమోషన్ అయితే మిస్ అయింది. సో తన వైఫ్ అయితే ప్రమోషన్ వస్తుంది కదా, మనకి జీతం పెరుగుతుందని హ్యాపీ పడుతుంది. ప్రమోషన్ అయితే మిస్ అవుతుంది కానీ ఇలా అయితే అమౌంట్ వాళ్ళ చేతికి వస్తూ ఉంటుంది. వీళ్ళైతే ఖుషి అయ్యారు. తర్వాత వాళ్ళ చెల్లి మ్యారేజ్కి బట్టలు తీసుకోవడం, వీళ్ళు ఏంటి కాస్ట్లో తీసుకుంటారా అంటే వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకురావడం, ఈ బట్టలను చూసి మనం నమ్మకూడదు అంటే మళ్ళీ కారు కొని, పెద్ద కారు, వాడికి కారు అంటే ఇష్టం అనమాట. ఆ కారు కొని ఆ కారులో వస్తే వాళ్ళే ఆ షాప్లో వాళ్ళు కిందకి దిగి తిన డోర్ తీసి రమ్మని welcome చెప్తారు. అక్కడ అరంతా కొనేసుకుంటారనమాట. బట్టలు, నగలు అరలంతా కొనేసుకుంటారు. నీ రోజులో ఎంత మీకు అవుతుంది, ఎంత సేల్ అవుతుంది చెప్పండి అంటారు. వాళ్ళు ఎంత సేల్ అవుతుంది అంటారు. ఆ సేల్ అయిందంతా తినుకు తీసుకుంటాడు. వాళ్ళైతే చాలా ఆశ్చర్యపోతారు. ఇలా మూవీ ఉంటుంది. కానీ వాడు దొరకకుండా చాలా అయితే చాలా మేనేజ్ చేస్తాడనమాట హీరో. ఇక్కడే అక్కడ తెచ్చి అక్కడే ఇక్కడ తెచ్చి అయితే మేనేజ్ చేస్తాడు. ఎవరు లేనప్పుడు, ఎవరు చూడలేనప్పుడు డబ్బు తీసి ఇక్కడ షేర్ చేయడం, మళ్ళీ తెచ్చి దాంట్లో పెట్టేయడం, అలా అలా చేస్తూ ఉంటాడు. లాస్ట్లో అయితే తనకి పచ్చళ్ళ బిజినెస్ పెట్టాలని ఎప్పటి నుంచో కోరిక. వాళ్ళ వైఫ్కి పచ్చళ్ళ బిజినెస్ కూడా పెట్టారు. పెట్టి అది కూడా బాగా రన్ అవుతుంది. ఆ లోపు ఇక్కడ వీళ్ళ అమ్మగారు వీళ్ళకి ఎప్పటి నుంచో డబ్బులు అడిగినప్పుడు వీళ్ళ అమ్మగారు అయితే వెళ్ళేవారు, ఇవ్వలేదు హీరోయిన్ వాళ్ళ అమ్మగారు. అయితే వాళ్ళకి కష్టం వచ్చిందని వాళ్ళు ఇప్పుడు వీళ్ళని డబ్బులు అడుగుతున్నారు. సో భాస్కర్ తగ్గడు కదా, మనకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళు డబ్బులు ఇవ్వనన్నారు, మనం ఎందుకు ఇవ్వాలని కాల్ మీద కాల్ వేసుకొని ఇవ్వకుండా ఉంటాడనమాట. వాళ్ళమ్మ 2-3 తిట్టగా తనకి కోపం వచ్చేసి ఆ పచ్చడి బిజినెస్ని అయితే కొట్టేసి షాప్ అంతా నాశనం చేసేస్తుంది. అట్లా అయితే అయ్యింది ఫ్రెండ్స్. తర్వాత తిను ఇంకేమైందంటే ఇప్పట్లో ఎలా అంటే సంపాదిస్తే మనుషుల్ని మర్చిపోతారు కదా ఫ్రెండ్స్. అలా అయితే భార్యని పిల్లల్ని కూడా పట్టించుకోకుండా తనైతే బిజీ అయిపోయాడు భాస్కర్. అప్పుడు తను బాధపడుతూ ఉంటే వాళ్ళ నాన్నగారు ఒక్క లైఫ్లో ఇన్సిడెంట్ జరిగిందంటే అప్పటి నుంచి మాట్లాడరంట. ఇంకా చూసి వాళ్ళ నాన్నగారు కూడా నోరు తెరిచి నీతో మాట్లాడాలి అని రమ్మంటారు. రమ్మని తనతో అయితే మాట్లాడతారు. తర్వాత నుంచి కొంచెం భాస్కర్ అయితే నార్మల్ అయ్యి పిల్లల్ని అండ్ భార్యని చూసుకోవడం మొదలు పెడతాడు.
తర్వాత ఇది ఉంటారు కదా, మనకి చెకింగ్కి వస్తారంటారు కదా, అలా చెకింగ్కి వచ్చి దీన్ని తీసుకెళ్ళి చెకింగ్కి అడిగితే ఈ స్టోరీ అంతా భాస్కర్ చెప్తాడనమాట. మనకి అదే మూవీ కింద వచ్చింది. అక్కడ ఎక్కడ దొరకకన్నా అయితే వాళ్ళ మీద ఇప్పుడు మేనేజర్ అని ఉంటాడు, తనైతే తనకి ప్రమోషన్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చాడు. తన మీద అయితే ఇది గెంటేసి వీళ్ళైతే వేరే చోటకి షిఫ్ట్ అయిపోతారనమాట. హెలికాప్టర్లో వేరే చోటకి అయితే వెళ్ళిపోతారు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కథ అయితే. సో ప్రతి ఒక్కరు అయితే తప్పకుండా చూడాలి. మిడిల్ క్లాస్ వాళ్ళు మనం ఇంత అప్పు అయిపోయాం ఎప్పుడు తీర్చుకోగలం అని అయితే ఆలోచిస్తూ ఉంటారు. సో ఎవరికైనా దేవుడు ఒక్క చిన్న టైం అయితే ఇస్తాడు, దాన్ని మనం అయితే యూస్ చేసుకోవాలి. సో ఇలాంటి మూవీస్ చూసినప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మనం కూడా ఎప్పుడప్పుడు సంపాదిస్తాము అని అయితే కాన్సెప్ట్ అయితే పెట్టుకుంటారు. సో అందుకని ఈ వీడియో మిడిల్ క్లాస్ వాళ్ళు తప్పకుండా చూడాలి అని చెప్పాను. అండ్ లైఫ్లో ఇలాంటి చిన్న మూవీ అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మనకి నాలెడ్జ్ పెరుగుతుంది, టెన్షన్ పోతుంది, మనమైతే హ్యాపీగా ఉంటాం. సో ఇంకా స్టోరీ పూర్తిగా కావాలంటే కనుక కామెంట్ చేయండి. అండ్ మూవీ అయితే త్వరలో రిలీజ్ అవబోతుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అండ్ 10Kకి దగ్గరలో ఉన్నారు, నేనైతే గివ్ అవే అయిపోతున్నాను. సో అందరూ అయితే కింద కామెంట్ చేసేయండి. కామెంట్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళకైతే నేను గివ్ అవే ఇస్తాను. ఇదే ఫ్రెండ్స్ వీడియో. బాయ్.